హలో అండి, ఈరోజు రాజ్మా కర్రీ చేశాను. చూడండి, రాజ్మా రెసిపీ ఈ విధంగా చేశాను నేను. ఇవి మామూలుగా బాయిల్ చేసి ప్యాక్ చేసి పెట్టేసి ఉంటారన్నమాట టిన్స్లో. అది చేశాను నేను. ఇదిగోండి, ఈ విధంగా చేశాను. చాలా బాగుంది. కెనడాలో ఈ విధంగా టిన్లో ఉన్నాయి. మనము బీన్స్ అంటాం కదా, అట్లుంటాయి. ఇదిగోండి, వాటిని బాగా వాష్ చేసేసి, ఇదిగో అందులో అది గట్టిగా ఉంటుంది. దాన్ని ఏం చేయాలంటే బాగా ఐదు ఆరు సార్లు బాగా వాటర్ పోసి బాగా కడిగేసాను. బాయిల్ చేసి ఆ మాదిరి స్టాక్ పెట్టేసి ఉంటారనమాట. ఇక్కడ అవి అమ్ముతారు, అవి తెచ్చి చేసుకోవచ్చు మనము. ఇదిగోండి, తీసుకొచ్చారు పిల్లలు. అవి కడిగేసి వాష్ చేసి చేశాను. ఉడికిపోయినాయి కాబట్టి తొందరగానే అయిపోతుంది. ఆనియన్ను టమాటో వేగిపోయిందంటే అయిపోతుంది. టమాటో మనం మిక్సీకి వేసేసి కూడా ప్యూరీలాగా తర్వాత కూడా వేయచ్చు. నేను అట్టే వేయించేసాను, తొందరగా అయిపోయింది, బాగుంది. చపాతీ రోటీలోకి, టిఫిన్లోకైనా రైస్లోకైనా బాగుంటుంది. ట్రై చేసి చూడండి మీరు కూడా. ఈ విధంగా ఆయిల్లో హోల్ గరం మసాలా వేసేసాను. పట్టా లవంగాలు, ఎలాచి ఒకటి, బిర్యానీ ఆకు, జీలకర్ర కొద్దిగా వేసాను, అంతే, ఇంకేం వేయలేదు. తర్వాత ఆనియన్ కట్ చేసి ఆనియన్ను, గ్రీన్ చిల్లీ, అల్లం పేస్ట్ కొద్దిగా వేసి అన్నీ వేయించేసాను. సాల్ట్, పసుపు వేసి ఆనియన్తో పాటు వేయించేసి తర్వాత అవి వేగాక టమాటా వేసి, టమాటా వేగాక ఈ మిరప్పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి కొద్దిగా, మసాలా గరం మసాలా కొద్దిగా వేసేసి కొద్దిగా వాటర్ పోసి బాయిల్ చేసేసాను. చాలా బాగుంది. ట్రై చేసి చూడండి మీరు కూడా. ఎలా వచ్చింది కామెంట్లో పెట్టండి, బాగుందా లేదా అని. నేనైతే ఇలా చేశాను, బాగుంది. బాగా తిన్నాం మేము. నేనైతే తిన్నానమ్మా, బాగానే. పిల్లలు కూడా తిన్నారు. పిల్లలు బాయిల్ చేసేసినట్టే కాబట్టి బాగుండాయి బాగుండాయి అనేసి తిన్నారు. ఏమంటే ఇవి హెల్త్కి చాలా మంచిది కదా, కాబట్టి ఇట్లాంటివి తిన్నామంటే మనకు ఆరోగ్యానికి చాలా బాగుంటుంది. కాబట్టి తినాలి. కొంతమందికి పట్టదు, కానీ తింటేనే మంచిదండి. మనకు మన హెల్త్ చూసుకొని తినాలి అన్నీ. మనకు అది నచ్చదు ఇది నచ్చదు అనుకుంటే కాదు కదా. కాబట్టి అన్నీ తినాలి. ఆ సీజన్కి ఆ సీజన్కు ఫ్రూట్స్ కూడా ఏ ఏ సీజన్లలో ఆయా ఫ్రూట్స్ తిన్నామంటే బాగుంటాయి. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసి ఆనియన్ బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకునేసి తర్వాత జింజర్ గార్లిక్ పేస్టు, సాల్ట్ కొద్దిగా వేసేసి వేయించేసామంటే పసుపు అంతా ఆనియన్ తొందరగా వేగిపోతుంది. సాల్ట్ వేసేసామంటే తొందరగా వేగేదానికి. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసి ఏం చేస్తాను, గ్రీన్ చిల్లీ, కరివేపాకు అన్నీ వేసి వేయించేసి తర్వాత టమాటో వేసి ఏం చేసామంటే బాగుంటుంది.
ఏం కూరలు అన్నీ మనం అన్నీ చేసి తినాలి. మనకి ఇండియాలో అయితే ఫ్రెష్గా దొరుకుతాయి, ఇక్కడ అంత ఫ్రెష్గా ఉండవు కదా. ఎట్లయినా మనకు ఏసీలో నుంచి వచ్చేటివి. ఈ సమ్మర్ అయితే ఇండ్ల దగ్గర నాటుకున్నామంటే టమాటోస్, బీన్స్ అవి వస్తాయి. మనలాగా బెండకాయలు అవంతా రావండి ఇక్కడ. చిక్కుడుకాయలు ఉంటే చిక్కుడుకాయలు వస్తాయి. అవి ఒక చిక్కుడుకాయలు అవి అవి కూడా బీన్స్ లాగానే వస్తాయి అవి చిక్కుడుకాయలు అనేటివి కూడా. మన వంకాయలు, కాకరకాయలు అట్లాంటివంతా ఇక్కడ వచ్చేదే లేదు నాటినామంటే కూడా. కరివేపాకు బొత్తిగా నాటలేము ఇక్కడ. కరివేపాకు తెచ్చుకోవాల్సిందే. కరివేపాకు రేటు కూడా ఎక్కువే ఇక్కడ. కరివేపాకు మందులాగా వాడుకోవాలి మనం. తెచ్చి దాన్ని భద్రంగా టిష్యూ వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే, టిష్యూ వేసి ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటే ఒక పదహైదు రోజులు అట్లా వాడచ్చు. అవంతా కొంచెం కాస్టే ఇక్కడ. కాస్ట్ కాబట్టి ఇంకా తప్పదు, వాడాలి. మనం ఇండియా నుంచి తెచ్చుకోకూడదంట కరివేపాకు. కరివేపాకు కొబ్బరి తేకూడదంట ఇండియా నుంచి ఇక్కడికి. అవి తెచ్చినామంటే వాళ్ళు ఆపేస్తారు. ఆ స్మెల్ చూసినారంటే మళ్ళీ మొత్తం చెక్ చేసి అదేం తప్పు ఏం ప్రాబ్లం లేదంటే మళ్ళీ <laughs> పంపిస్తారు. లేదంటే బ్యాగ్స్ కూడా మళ్ళీ స్టాక్ అక్కడే పెట్టుకునేస్తారు. మనకి ఎవరు అన్నీ చెక్ చేసి వాళ్ళు కన్ఫామ్ అయినాక మళ్ళీ బ్యాగ్స్ మనకు వస్తాయి. మన అడ్రస్ తీసి పెట్టుకొని మళ్ళీ పంపిస్తారు. ఇదిగోండి బాగా వేగిపోయినాక గింజలు మనం కడిగి పెట్టుకున్నాం కదా రాజ్మా, అది రాజ్మా వేసేసి కొద్దిగా వాటర్ పోసి కొంతసేపు బాయిల్ చేసినాను. ఆ మసాలా వాసన పొయ్యి బాగా ఉడకాలి కదా, పట్టాలి కదా, అందుకనేసి. తర్వాత బాగుంది. అన్ని కూరలు చేసేది వచ్చేస్తూ ఉన్నాయి ఇక్కడ. మనకు ఇండియాలో అయితే పెద్దగా పట్టించుకోం కదా, మనకు ఫ్రెష్ వెజిటేబుల్స్ ఉంటాయి కాబట్టి వంకాయలు, బీరకాయలు, బెండకాయలు, మునక్కాయలు, పొటాటో, టొమాటో, పప్పు ఇవే ఎక్కువ చేసుకునేస్తాం మనం. పప్పు కూరాకులు దొరుకుతాయి మనకు, కూరాకులు అవి చేస్తాము. ఇక్కడైతే ఇవన్నీ ఇవన్నీ చేసుకుంటాం మనం. ఇక్కడ కూడా కూరగాయలు దొరుకుతాయి, తెచ్చి పెడతారు. తెచ్చిపెట్టినా కూడా ఏమైనా మనకు ఆ ఫ్రెష్గా ఉండే టేస్ట్ రావు. ఆ టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరు వస్తుంది. ఆ రుచి ఆ రుచే, ఈ రుచి ఈ రుచే అనేసి అట్లుంటాయి ఇక్కడ కర్రీస్. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయినట్టే ఉంది, మళ్ళా చల్లగా ఉంటుంది. ఫ్లవర్స్ అంతా చూసేదానికి స్ట్రీట్స్లో చాలా బాగుంది. చెట్లు ఎక్కడ చూసినా పూలు చెట్లు బాగుంటుంది చూసేదానికి. మరి ఇంకొద్ది రోజులు పోవాలి, ఇంకా బాగుంటుంది. ఎక్కడ చూసినా చెట్లు బాగా పచ్చగా వచ్చేసినాయి చూసేదానికి. ఈ pink colour, white colour, yellow colour ఇవి ఉన్నాయి. ఇంకొన్ని రోజులు పోతే ఎక్కడ రోసులు వస్తాయి, రోజా పూలు వచ్చేస్తాయి. ఎక్కడ చూసినా అవి భలే వస్తాయి. ఇదిగోండి ఒక ముద్ద తిన్నా నేను, చాలా బాగుంది.
రుచిగానే బాగుంది, టేస్ట్ చేసాను. ఏమంటే మనకు ఆరోగ్యానికి మంచిది కాబట్టి తినాలి ఇటువంటివన్నీ చేసి పెట్టాను పిల్లలకు కూడా. వాళ్ళకు నచ్చదు, నేనైతే చేసి తిన్నా, కొద్దిగా బాగుంది. Thank you అండి, ధన్యవాదాలండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో పూర్తిగా చూసి ఎలా ఉంది అని ఒక లైక్ చేయండి, తర్వాత కామెంట్ పెట్టండి మీకు నచ్చిందా లేదా అని. పప్పులు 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 రాజ్మా రాజ్మా కర్రీ రాజ్మా కర్రీ సూపర్గా కుదిరింది, బాగుంది. ట్రై చేసి చూడండి, మీరు కూడా ఈ విధంగా చేయండి. లాస్ట్లో కొత్తిమీర వేసి ఆఫ్ చేసుకోవచ్చు. నేను కొత్తిమీర కూడా వేయలే, బాగుంది ఇలానే ఆఫ్ చేస్తే.